Welcome to my channel Vartha Charcha with Sravanthi. Not just news, we discuss it. ఆలయం కాదు, ఇది తల్లి ఆశీర్వాదానికి కట్టిన రాజముద్ర. ఆమె రూపం మండే అగ్నికి మించిన ఉగ్రత, చూపుతోనే చిత్తగించగల శక్తి. కానీ భక్తుల ముందు తల్లిలాగా కరుణగా నిలిచే భద్రకాళి. ఇది వరంగల్ భద్రకాళి అమ్మవారి ఆలయం. 1400 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ గుడి వెనక ఓ శక్తివంతమైన కథ ఉంది. 7వ శతాబ్దం కాకతీయుల తొలి గొప్ప సింహాసనాధిపతి త్రిభువనమల్లుడు ఒక సమరంలో గెలవాలంటే ఖడ్గం కాదు, తల్లి అనుగ్రహమే కావాలనుకున్నాడు. ఆమె కోసం తపస్సు చేశాడు, శక్తి కోసం పూజలు చేశాడు. చివరికి ఆమె కటాక్షం లభించింది. ఆ శక్తితో యుద్ధం గెలిచాడు. కానీ గెలిచి కూర్చోలేదు, ఒక మాట ఇచ్చాడు. ఈ విజయానికి కారణం అమ్మవారు. ఆమెకో దేవాలయం కట్టిస్తాను. నా రాజధానికి అడుగుపెట్టే ప్రతి ఒక్కరికి ముందుగా ఆమె ఆశీర్వాదం కనబడేలా చేస్తాను. అదే ఆలయం వరంగల్ భద్రకాళి దేవస్థానం. ఒక రాజు గెలుపు కోసం కట్టించిన ఆలయం కాదిది, రాజ్యానికి రక్షణగా నిలిపిన తల్లి ఆశ్రమం. అమ్మవారి పేరు భద్రకాళి. భద్ర అంటే శుభం, రక్షణ. కాళి అంటే ఉగ్రం, సంహారం. అంటే రక్షణ కోసం ఉగ్రతను ధరించిన తల్లి. అమ్మ చేతుల్లో త్రిశూలం, ఖడ్గం, డమరుకం, అభయహస్తం. కానీ ముఖంలో కోపం కాదు, తల్లితనపు కరుణ. ఈ ఆలయం వరంగల్ కోట తూర్పు ముఖద్వారానికి దగ్గరగా ఉంది. అంటే రాజధాని లోపలికి ప్రవేశించే ముందు తల్లి దర్శనం తప్పనిసరి. అమ్మవారి విగ్రహం 2.7 మీటర్ల పొడవైన రాతి శిల్పం, శాంతం మరియు శక్తి కలిపిన అద్భుత రూపం. ఒకసారి భూమిపై దుర్భిక్షం, వర్షాభావం తలెత్తింది. నదులు ఎండిపోయాయి, పంటలు పండలేదు, ప్రజల నోళ్లలో అన్నం లేదు, భక్తిలో నీరాజనం లేదు. అప్పుడు దుర్గాదేవి తన స్వరూపాన్ని మారుస్తుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు జలధారలా ఒర్లాయి. ఆ కన్నీళ్లే నదులుగా మారాయి. ఆ తర్వాత ఆమె శరీరంలో నుంచి పుట్టినవి ఆకుకూరలు, కూరగాయలు, దుంపలు, పండ్లు, మొక్కలు. అలా ప్రపంచానికి ఆహారం, జీవితం ఇచ్చిన తల్లి. అవును, ఆమె శాకాంబరీదేవి. శాకాంబరీ తత్వం. కాళికాదేవి ఉగ్రంగా కనిపించాలి, కానీ శాకాంబరీదేవి మాత్రం సౌమ్యంగా, పచ్చదనంగా కనిపిస్తుంది. ఆమె చేతుల్లో ఆయుధాల కన్నా పండ్లు, ఆకులు, కూరగాయలతో కూడిన తల్లి రూపం. తల్లి తన భక్తుల దాహం తీరుస్తుంది, ఆకలి తీరుస్తుంది. ఇక్కడ అమ్మవారికి బోనం, పాయసం, పులిహోర లాంటి సాత్విక నైవేద్యాలే సమర్పిస్తారు. పరిశుద్ధంగా, శ్రద్ధగా, భక్తితో. వరంగల్ అంటే కాకతీయుల గర్వం, భద్రకాళి అంటే తెలంగాణ భక్తి గుండె తడి. ఒక రాజు తన యుద్ధ గెలుపుకు ఆలయం కట్టించాడు. మనం మాత్రం మన జీవితం నిండాలి అని అమ్మవారిని నమ్ముకుంటున్నాం. ఓ అమ్మా భద్రకాళి, ఈ భూమిని రక్షించినట్టే మా ఇంటిని, మా తెలంగాణని నీ కరుణతో నింపమ్మా. ఇప్పటి చర్చ ఇక్కడ ముగిస్తాం, కానీ ఆలోచన మాత్రం అక్కడ మొదలవుతుంది. మళ్ళీ కలుద్దాం.